Hi viewers, welcome to Telugu Wallet. టాలీవుడ్లో మోస్ట్ అవైటెడ్ సినిమా ఏది ప్రజెంట్ అంటే కామన్గా హిట్ త్రీనే. డైరెక్టర్ శైలేష్ కొలను దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో natural star Nani and Srinidhi Shetty జంటగా నటిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఇప్పటికే విడుదలైన టీజర్ అండ్ ట్రైలర్ సినిమాపై అంచనాలు భారీగా పెంచేశాయి. ఇందులో Nani powerful police officer Arjun Sarkar పాత్రలో కనిపించబోతున్నాడు. ఇప్పటి వరకు చూడని మాస్ యాంగిల్లో మనం నానిని చూడబోతున్నాం అండ్ రఫాడించబోతున్నాడు కూడా. దీంతో ఈ సినిమా కోసం ఫ్యాన్స్ అయితే ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో కొద్ది రోజులుగా ఈ మూవీ ప్రమోషన్లో పాల్గొంటున్నాడు నాని. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న nani హిట్ త్రీ సినిమా గురించి ఆసక్తికర విషయాన్ని బయటపెట్టాడు. ఈ చిత్రానికి ఓ హీరోయిన్ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిందట. అసలు ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? హిట్ త్రీ సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన హీరోయిన్ మరెవరో కాదు, ఆ సినిమా హీరోయినే కేజీఎఫ్ బ్యూటీ srinidhi shetty. ఈ విషయాన్ని రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు నాని. అయితే మే ఒకటిన ఈ సినిమా ఆడియన్స్ ముందుకైతే రాబోతుంది. ఇప్పటి వరకు పక్కింటి అబ్బాయిలా కనిపించిన నాని ఇప్పుడు హిట్ త్రీ సినిమాలో ఊహించని విధంగా కనిపించబోతున్నారట. ఇటీవల విడుదలైన ట్రైలర్ యూట్యూబ్లో దూసుకుపోతుంది. ఇక హిట్ సిరీస్లో భాగంగా వస్తున్న ఈ మూవీ కోసం ఆడియన్స్ అయితే ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే srinidhi shetty గురించి కొత్తగా పరిచయమే అవసరం లేదు. కేజీఎఫ్ సినిమాతో కథానాయికగా సినీ రంగంలోకి అడుగుపెట్టింది. ఫస్ట్ మూవీతోనే పాన్ ఇండియా స్థాయిలో ఇమేజ్ని సొంతం చేసుకుంది శ్రీనిధి. అయితే ఈ సినిమా తర్వాత శ్రీనిధికి వరుసగా ఆఫర్స్ క్యూ కట్టినప్పటికీ కూడా రెమ్యునరేషన్ భారీగా పెంచడంతో ఆఫర్స్ కాస్త తగ్గిపోయాయట. ప్రస్తుతం హిట్ త్రీ సినిమాతో పాటు తెలుగులో సిద్ధు జొన్నలగడ్డ సరసన ఓ ప్రాజెక్ట్ కూడా చేస్తోంది. చూడాలి మరి హిట్ త్రీ ఏ విధంగా ఉంటుంది, ఉండబోతోంది అనేది.